Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పించి శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో శనగ సాగులో మెలకువల గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్. గట్లనే రైతాంతరంగం కార్యక్రమంలో వంకాయ సాగులో అనుభవాల గురించి ఇంద్రవెల్లి మండలం శంకర్గూడ గ్రామానికి చెందిన రైతు జాదవ్ హీరేందర్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్. మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ముందుగా వాతావరణ సూచన. రాబోయే 24 గంటలలో Telangana లోని కొన్ని జిల్లాలలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని, క్యూములో నింబస్ మేఘాల ప్రభావంతో ఈ నెల 7వ తేదీ వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందని, దాంతోపాటు చలి తీవ్రత కూడా పెరుగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దాంతోపాటు రాష్ట్రమంతా పొడి వాతావరణం ఉండొచ్చు. ఇది ఇయాల్టి వాతావరణ సూచన. మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మార్కెట్ ధరలు ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ Adilabad లో పత్తి CCI ధర 8,110 రూపాయలు, ప్రైవేట్ ధర 6,900. మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. సోయ పంట అయిన తర్వాత రైతులు వేసే పంటలలో శనగ పంట ఒకటి. ఇప్పటికే దాదాపు రైతులు విత్తనం పెట్టడం మొదలుపెట్టారు. మరి ఈ వాతావరణానికి తగ్గట్టుగా శనగ పంట సాగులో ఎలాంటి మెలకువలు తీసుకోవాలో ఇప్పుడు విందాం. Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్ ముచ్చటలో వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్.
యాసంగి సీజన్లో సాగయ్యే ప్రధానమైన పంటల్లో ఒకటి శనగ. ముఖ్యంగా పప్పు దినుసుల కోవలోకి వచ్చే ఈ పంట సాగుకు సంబంధించిన వివరాలతో పాటు ఈ పంట సాగులో మెళకువలను గురించి తెలియజేసేందుకు ఈరోజు మన స్టూడియోలో Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్ గారు ఉన్నారు. వారిని అడిగా వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మోహన్ దాస్ గారు.
నమస్కారం అండి.
అయితే ముందుగల్లా ఈ శనగ పంటకు సంబంధించిన విస్తీర్ణం గురించి వివరించండి. ఇటు మన Adilabad జిల్లాలో అయితేనేమి, మన Telangana రాష్ట్రంలో అయితేమి ఎంత విస్తీర్ణంలో ఈ శనగ పంట సాగు అవుతున్నది, సాగు చేస్తున్నారు?
అయితే రబీ కాలంలో మన Adilabad జిల్లాలో ఇది అతి ముఖ్యమైన రబీ పంటగా చెప్పుకోవచ్చు. అయితే ఇది మన రాష్ట్రంలో ముఖ్యంగా నల్లరేగడి భూముల్లో 1.12 లక్షల హెక్టార్లు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నిజామాబాద్, మెదక్, మహబూబ్ నగర్ మరియు Adilabad జిల్లాల్లో ఎక్కువగా ఈ నేలలు చాలా అనుకూలంగా ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఈ పంటకు సంబంధించి విస్తీర్ణం వివరాలు చెప్పారు కదా, అసలు దీంట్లో అనువైన రకాలు ఏమున్నాయి, ఆ రకాల గురించి వాటి గుణగణాలను గురించి చెప్తారా?
అయితే అనువైన రకాలు చూసుకున్నట్లయితే మనకు ఈ నంద్యాల శనగ 1 అనే రకం ఉంది. ఇది 90 నుంచి 100 రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటుంది. అయితే ఇది వర్షాధారంగా ఎకరానికి 7 నుంచి 8 క్వింటాలు దిగుబడి రాగా నీటిపారుదల కింద 10 నుంచి 12 క్వింటాల వరకు దిగుబడిస్తుంది. ఇది కొంతవరకు బెట్టను కూడా మరియు అధిక వేడిమిని కూడా తట్టుకునే రకం. దీని తర్వాత JG11 అనే రకం. ఈ రకము 90 నుంచి 95 రోజుల వరకు ఈ పంట కాలం వస్తుంది. ఇది ఫుజేరియం ఎండు తెగుల్ని మరియు వేరుకుళ్ళు కొంతవరకు తట్టుకుంటుంది. అయితే వర్షాధారంగా ఇది 7 నుంచి 8 క్వింటాల వరకు దిగుబడిస్తుంది. నీటిపారుదల కింద అయితే 10 నుంచి 12 క్వింటాల వరకు దిగుబడిస్తుంది. ఇంకొక రకం క్రాంతి అనే రకం, దీన్ని ICCB 37 అనే రకం అంటాం మనం.
అవును.
ఈ రకం ఫ్యూజేరియం ఎండు తెగుల్ని తట్టుకుంటుంది. ఇది 95 నుంచి 105 రోజుల వరకు ఈ పంట కాలాన్ని కలిగి ఉంటుంది. ఇది వర్షాధారంగా అయితే 7 నుంచి 11 క్వింటాల దిగుబడిస్తుంది. నీటిపారుదల కింద అయితే ఇది 12 క్వింటాల వరకు కూడా దిగుబడిస్తుంది. దీని తర్వాత JAK 9218.
అవును.
అయితే JG11 రకాన్ని ఇది పోలి ఉంటుంది. ఫ్యూజేరియం ఎండు తెగుల్ని తట్టుకునే రకం ఇది. అయితే వర్షాధారంగా ఇది కూడా 7 నుంచి 8 క్వింటాల వరకు దిగుబడిస్తుంది. అయితే నీటిపారుదల కింద అయితే 10 నుంచి 12 క్వింటాల వరకు దిగుబడిస్తుంది. ఈ రకం 100 రోజుల్లో కోతకు వస్తుంది. దీని తర్వాత JG 130 అనే రకం, ఇది 95 నుంచి 100 రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటుంది. దీని యొక్క కొమ్మలు బాగా వేసి తర్వాత ఈ లేత ఆకుపచ్చ రంగులో ఆకులతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ గింజలు లేత గోధుమ రంగులో ఉంటాయి. ఈ ఎండు తెగులను ఇది తట్టుకుంటుంది. వర్షాధారం కింద అయితే ఇది 7 నుంచి 8 క్వింటాల వరకు, నీటిపారుదల కింద అయితే 10 నుంచి 12 క్వింటాల వరకు దిగుబడిస్తుంది. ఇవే కాకుండా ఇంకా కొన్ని ఈ కాబూలి రకాలు ఉన్నాయి. దీంట్లో ముఖ్యమైనది శ్వేత అనే రకం. ఇది ICCB 2 అని కూడా మనం పిలుస్తాం దీన్ని.
అవును.
ఈ రకము 80 నుంచి 85 రోజుల వరకు పంటకాలం ఉంటుంది. ఆలస్యంగా కూడా విత్తడానికి ఈ కాబూలి శ్వేత అనే రకం చాలా అనుకూలం. ఇది ఫ్యూజేరియం ఎండు తెగుల్ని తట్టుకోవడం కాకుండా ఇది అధిక ఉష్ణోగ్రతను, తర్వాత ఈ బెట్టను కూడా తట్టుకుంటుంది. ఈ వర్షాకాలం కింద ఇది 8 క్వింటాల వరకు దిగుబడినిచ్చే రకం. దీని తర్వాత KAK కాక్ 2 అనే రకం.
అయితే ఈ రకం 95 నుంచి 100 రోజుల వరకు దీని యొక్క పంట కాలం ఉంటుంది. ఇది ఎండు తెగుల్ని ఎక్కువగా తట్టుకుంటుంది. ఇది వర్షాధారంగా అయితే 6 నుంచి 7 క్వింటాల వరకు దిగుబడినిచ్చే రకం. ఇది నీటి వసతి కింద అయితే 10 క్వింటాల వరకు దిగుబడిస్తుంది. ఇదే కాకుండా విహార్ అనే రకం, ఇది దీని యొక్క మొక్కలు ఏపుగా మరియు నిటారుగా పెరగడం జరుగుతుంది. ఇది ఎండు తెగుల్ని తట్టుకుంటుంది. ఇది 105 నుంచి 110 రోజులుగా దీని యొక్క పంట కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఇది వర్షాధారంగా అయితే 6 నుంచి 7 క్వింటాల వరకు దిగుబడినిచ్చే రకం. ఇది నీటి వసతి కింద అయితే ఇది 10 క్వింటాల వరకు దిగుబడినిస్తుంది.
అయితే ఇప్పటిదాకా మనం ఈ సాగు విస్తీర్ణము, అనువైన రకాలు, వాటి గుణగణాలను గురించి మాట్లాడుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఈ శనగకు సంబంధించిన యాజమాన్య పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. ముందుగల్లా ఈ విత్తుకోవడానికి అనువైన సమయం ఏది, ఈ సమయం గురించి చెప్పండి. అట్లనే విత్తనం మోతాదు గురించి కూడా చెప్పండి.
అయితే విత్తు సమయం మనం చూసుకున్నట్లయితే ఇది అక్టోబర్ నుండి నవంబర్ మొదటి పక్షం వరకు మనం ఈ శనగను విత్తుకోవచ్చు. అయితే ఆలస్యంగా విత్తినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ పంట చివరి దశలో ఇది బెట్టకు గురై మరియు అధిక ఉష్ణోగ్రతల వల్ల ఈ గింజ సరిగా గట్టిపడక దిగుబడి అన్నది తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఇది విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఈ శనగ రకాల్లో విత్తన బరువును బట్టి ఎకరాకి వేసుకోవాల్సిన విత్తన మోతాదు మారడం జరుగుతుంది. ఇది దేశవాళీ రకాలకైతే 25 నుంచి 30 కిలోలు ఒక ఎకరానికి విత్తనం సరిపోతుంది. కాబూలీ రకాలకైతే 45 నుంచి 60 కిలోలు ఒక ఎకరానికి సరిపోతుంది.
అయితే దీనికి విత్తన శుద్ధి అవసరమా? అవసరమైతే విత్తన శుద్ధి ఎట్లా చేయాలో చెప్తారా?
అయితే ఈ విత్తన శుద్ధి విషయానికి వస్తే మనకు విత్తుకునే ముందు మనము ప్రతి కిలో విత్తనానికి 3 గ్రాముల థైరం లేదా క్యాప్టన్, ఇది కాకపోతే 2.5 గ్రాములు కార్బనిజం, ఇది లేకపోతే 1 నుంచి 1.5 గ్రాముల విటావాక్స్ పవర్తో విత్తన శుద్ధి చేసి ఈ విత్తనం ద్వారా తర్వాత ఈ నేల ద్వారా వ్యాపించే రోగాలను మనం అరికట్టచ్చు. అయితే శనగను మొదటిసారి పొలంలో సాగు చేస్తున్నప్పుడు ఈ రైజోబియం కల్చర్ను విత్తనానికి పట్టించాలి. ఇది 200 గ్రాములు రైజోబియం మిశ్రమాన్ని ఈ 300 మిల్లీలీటర్ల నీటిలో 10% బెల్లం మిశ్రమంని ఈ 8 కిలోల విత్తనాలకి సరిపోతుంది. ఇది బాగా కలిపి నీటిలో ఆరబెట్టి విత్తుకోవాలి. మొదట శిలీంద్రనాశక మందుతో విత్తన శుద్ధి చేసి ఆరబెట్టిన తర్వాత ఈ రైజోబియం విత్తనాలు మనం పట్టించాలి.
అయితే ఇప్పుడు ఎరువుల యాజమాన్యం గురించి చెప్పండి.
అయితే ఈ ఎరువుల యాజమాన్య విషయానికి వస్తే దీని యొక్క నేల స్వభావాన్ని బట్టి, నేలలో లభించే పోషకాల ఒక మోతాదును బట్టి మనం ఈ ఎరువుల్ని వాడాల్సి ఉంటుంది. ఎకరాకు శనగ సాగుకు 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం, తర్వాత 8 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులు వేసుకోవాలి. నేలలో నిల్వలు సరిపడా ఉన్నప్పుడు ఈ భాస్వరం మరియు పొటాష్ ఎరువులు వేయవలసిన అవసరం లేదు. దాని తర్వాత అన్ని ఎరువుల్ని కూడా మనము ఆఖరి దుక్కులోనే వేసుకోవాలి.
హ్మ్.
ఎకరాకు 18 కిలోల యూరియా మరియు 125 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా 50 కిలోల డిఏపిని వేసినట్లయితే పంటకు కావాల్సిన ఈ నత్రజని, భాస్వరం అందడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ భాస్వరం ఎరువును సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసినట్లయితే ఈ పంటకు కావాల్సిన గంధకం కూడా అందుతుంది.
హ్మ్. అయితే ఇప్పుడు కలుపు సమస్య వచ్చినప్పుడు ఈ శనగ పంటలో దాన్ని నివారించాలి, నిర్మూలించాలి కలుపుని అంటే ఎట్లా, ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయో చెప్తారా?
అయితే ఈ కలుపు సమస్య వచ్చినట్లయితే మనకు విత్తన 24 గంటల లోపు ఈ ఫ్లూక్లోరాలిన్ ఎకరాకి 1 లీటరు లేదా ఈ పెండిమెథాలిన్ 1 నుంచి 1.3 లీటర్ల చొప్పున పిచికారి చేస్తే ఈ కలుపును పంట తొలి దశలో సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ పైరు విత్తిన 30 రోజుల వరకు కలుపు లేకుండా చూసుకోవాలి.
హ్మ్.
ఈ గొర్రుతో అంతర్కృషి చేసి కూడా మనం ఈ కలుపుల్ని మనం నివారించుకోవచ్చు.
హ్మ్.
అయితే ఇంకో విషయం ఏమిటంటే ఈ భాస్వరము అధికంగా ఉన్న నేలల్లో భాస్వరం ఎరువు వేయకుండా కేవలం 15 కిలోల యూరియా మాత్రమే వేసినట్లయితే ఈ కూడా ఈ దిగుబడి తగ్గటానికి ఆస్కారం ఉండదు.
హ్మ్. హుహు.
అయితే శనగ సాగులో ఈ పోషకాలు కాకుండా ఈ సూక్ష్మ పోషకాలు అటువంటి ఈ గంధకం కానీ, ఈ జింక్, తర్వాత ఇనుము మరియు ఈ మాలిబ్డినం, ఈ సూక్ష్మ పోషకాలు ప్రముఖ పాత్రను పోషించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పొలంలో ఈ పోషకాల లభ్యతను బట్టి మనం వాడాలి.
హ్మ్.
అయితే ఇది గంధకం అయితే నేలలో 8 ppm కంటే తక్కువగా ఉన్నప్పుడు మనం గంధకాన్ని అందించాలి.
హ్మ్. అవును.
ఈ పోషకాన్ని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా జిప్సం రూపంలో మనం అందించవచ్చు.
హ్మ్.
లేకుంటే ఈ ఎకరాకు 8 నుంచి 12 కిలోల నీటిలో కరిగే గంధకాన్ని విత్తినప్పుడు వేసి కూడా ఈ పంటకు కావాల్సిన గంధకాన్ని కూడా మనం అందించవచ్చు.
హ్మ్. హ్మ్.
దీని తర్వాత ఈ జింకు, సాధారణంగా జింకు ధాతువు లోపము ఉదజని సూచిక ఎక్కువగా ఉన్న నేలల్లో మరియు వరి తర్వాత శనగను సాగు చేసిన నేలలో ఇది కనిపిస్తుంది.
హ్మ్.
దీని నివారణకి ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ ఆఖరి దిక్కులో వేయాల్సి ఉంటుంది. పైరుపై జింకు ధాతువు లోప లక్షణాలు కనిపించిన వెంటనే మనం లీటర్ నీటికి ఈ 2 గ్రాముల జింక్ సల్ఫేట్ పిచికారి చేస్తే ఈ మొక్కలు తొందరగా కోలుకోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఇవే కాకుండా ఈ ఇనుము సాధారణంగా సున్నపు నిల్వలు ఎక్కువగా ఉండి ఉదజని సూచిక ఎక్కువ ఉన్న నేలల్లో ఈ ఇనుము ధాతువు లోపం మనకు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇనుము యొక్క ధాతు లోపం వల్ల ఈ లేత ఆకులు ఈ పసుపు రంగులోకి మారి ఎండిపోవడం, తర్వాత రాలిపోవడం జరుగుతుంది.
హ్మ్.
ఈ నేలకు ఈ ఫెర్రస్ సల్ఫేట్ నేరుగా అందించడం అంత లాభదాయకం కాదు కాబట్టి ప్రతి లీటర్ నీటికి 5 గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్, దీన్ని మనం అన్నబీది అంటాం, 1 గ్రాము నిమ్మ ఉప్పుతో కలిసి ఈ పైరుపై వారం రోజుల తేడాతో 2 సార్లు పిచికారి చేసుకున్నట్లయితే మనం ఈ ఇనుము యొక్క లోపాన్ని కూడా మనం సరిచేసుకోవచ్చు.
అవును. హ్మ్. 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 నీటి యాజమాన్యం గురించి చెప్పండి.
అయితే నీటి యాజమాన్యం విషయానికి వస్తే మనకు సాధారణంగా శనగను వర్షాధారంగా సాగు చేయడం జరుగుతుంది.
హ్మ్.
అయితే నీటి వసతి ఉన్నప్పుడు పూత దశకు ముందు విత్తిన 30 నుంచి 35 రోజులకు ఒకసారి మరియు గింజ గట్టిగా పట్టే దశలో ఒకసారి, అయితే ఇది విత్తిన తర్వాత 50 నుంచి 65 రోజులకు తడులిస్తే మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ తడులన్నీ నేలలోని తేమను బట్టి ఒక తడి లేదా 2 తడులు కానీ ఇవ్వాలి. నీరు కట్టినప్పుడు పొలంలో నీరు నిల్వ ఉండకుండా మనం చూసుకోవాలి.
చాలా సంతోషం మోహన్ దాస్ గారు. ముఖ్యంగా శనగ పంట సాగుకు సంబంధించి విస్తీర్ణము, అనువైన రకాలతో పాటు సాగులో పాటించాల్సిన వివిధ యాజమాన్య పద్ధతులను గురించి కూడా సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే ఈ రబీలో రైతులు సాగు చేస్తున్నారో శనగ పంటను, వాళ్ళు ఈ యాజమాన్య పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటూ ఈ చక్కని వివరాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటి వరకు శనగ సాగులో మెలకువల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కెలెనిన్. మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad 100.2 FM మనసు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో ప్రసారమవుతుంది. ఈరోజు రైతన్నలు వేసే కాయగూరలలో ఒకటి వంకాయ. ఈ వంకాయ సాగులో అనుభవాల గురించి ఈరోజు ఇంద్రవెల్లి మండలం శంకర్గూడ గ్రామానికి చెందిన రైతు జాదవ్ హీరేందర్తో ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కేలేనిన్.
ఇంద్రవెల్లి మండలం శంకర్గూడకు చెందిన జాదవ్ హీరేందర్ పంట భూమిలో ఉన్నాం. వీరు గత కొన్నేళ్లుగా పత్తి, కందితో పాటు వంకాయ పంటను కూడా సాగు చేస్తూ ఈ ప్రాంతంలో ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి వారి ఈ వంకాయ సాగుకు సంబంధించిన అనుభవాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం జాదవ్ హీరేందర్.
నమస్కారం సార్.
అయితే ఇప్పుడు పత్తి, కందితో పాటు వంకాయ కూడా వేస్తున్నారు కదా, ఈసారి మొత్తం పంటంతా వంకాయ తోటనే కనిపిస్తున్నది కదా, వంకాయ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
వంకాయ 3 సంవత్సరాల నుంచి క్రితం వేస్తున్నాను. వంకాయ ఈ సీజన్లో వంకాయ ఉంటుంది. ఆ తర్వాత వర్షాకాలం వంకాయ ఉంటుంది. మళ్ళా ఎండాకాలంలో అయితే నీళ్లు సరిపోలేవు, అందుకొరకు వంకాయ ఉండదు మన దగ్గర.
ఎండాకాలం ఏం పంట వేస్తారు?
ఎండాకాలం మొక్కజొన్న ఉంటుంది. మొక్కజొన్నకు సరిపోయే నీళ్లు ఉన్నాయి, మొక్కజొన్న వేసుకుంటాం.
అంటే వానాకాలంలో వంకాయ, ఎండాకాలంలో మొక్కజొన్న అట్లా వేస్తారు. అయితే ఇప్పుడు ఏ పంట మంచిగా అనిపిస్తుంది మీకు, వంకాయనా మొక్కజొన్ననా?
మొక్కజొన్న పంట కూడా మంచిగా ఉన్నది. వంకాయ పంట ఏమో మార్కెట్ మీద డిపెండ్ ఉంటుంది. ఇక మనం పెట్టిన పెట్టుబడి అవి ఇవి వెళ్ళాలంటే మార్కెట్ రేటు బట్టి ఉంటుంది. ఇక
అయితే ముందు మీరు అందరిలాగానే పత్తి, కంది లాంటి పంటలు వేసేది కదా, ఇప్పుడు ఈ వంకాయ పంట వేయాలి అని ఎట్లా అనిపించింది? ఎప్పటి నుంచి ఈ వంకాయ అంటే ఈ వంకాయకు సంబంధించి ఇత్నా మెడికల్ తీసుకొచ్చిండ్రు, ఎట్లా చేస్తున్నారు?
ఈ వంకాయకు సరిపడే విత్తనం నర్సరీలకు వెళ్ళి తీసుకుంటున్నాం. మాకు అందుబాటులో ఉన్న నర్సరీలకు వెళ్ళి ఈ వంకాయ విత్తనం తీసుకొని వచ్చి మొక్క తీసుకొని వచ్చి పెట్టుకుంటాము.
మరి పత్తి ఎందుకు మానేసి ఇటు కూరగాయల వైపు వచ్చిండ్రు?
పత్తి అవరేజు తగ్గట్టు అవరేజ్ వస్తలేదు. వర్షాలు ఎక్కువ, దాని తర్వాత పొగ మంచు పడడం వలన వ్యాధులు ఎక్కువ, వ్యాధులు రావడం వలన పత్తి సాగు బరాబర్ అయితలేదు.
అయితే ఇప్పుడు ఈ వంకాయకు ఈ ప్రాంతంలో ఈ భూమి కానీ ఈ వాతావరణం కానీ అనుకూలంగా ఉన్నదా?
ప్రస్తుతానికైతే అనుకూలం ఉన్నది. అదే వంకాయకు అనుకూలం ఉన్నది, టమాటాకైతే లేదు. పొగమంచు ఎక్కువ పడడం వలన టమాటా ప్లాట్లు కాలిపోతున్నాయి.
వంకాయకైతే అనుకూలంగా ఉన్నది.
వంకాయకైతే అనుకూలంగా ఉంది.
అయితే 3 ఏళ్ల నుంచి వంకాయ వేస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వంకాయకు సంబంధించి మీ అనుభవాలు చెప్పండి. ఎట్లా దీనికి షురు చేస్తారు, ఏమేమి మొదలు ఏం చేయాల్సి ఉంటుంది భూమిలో, దీనికి సంబంధించి చెప్పండి.
వంకాయకు ముందు విత్తనం నాటుకోవాలి. మొక్క తెచ్చి నాటుకొని దానికి డిఏపి వేయాల ఎరువు. ఆ తర్వాత ఒక 2-3 స్ప్రేలు మంచి చేసి దానికి నెమ్మది నెమ్మదిగా కష్టపడడం తర్వాత 40 డేస్కే కాయ చేతికి వస్తుంది, పంట చేతికి వస్తుంది. 40 డేస్ 45 డేస్లో పంట మన చేతికి వస్తుంది. తెంపుతూ ఉండాలా, దానికి సరిపడే మందులు కొడుతూ ఉంటే వంకాయ చేతికి వస్తుంది అన్నట్టు. ఎందుకంటే పురుగులు ఎక్కువ శాతానికి దీనికి వంకాయకు పురుగు అనేది కంట్రోల్ చేయాలి. పురుగు అనేది
అంటే పురుగు ఎక్కువ ఉంటుంది, అది అదుపు చేస్తే మంచి దిగుబడులు వస్తాయి.
మంచి దిగుబడి వస్తుంది.
అయితే ఇప్పుడు మంచిగా దిగుబడులు సాధించాలి అంటే వంకాయకు ఏమేమి ఎగుమతులు చేయాల్సి ఉంటుంది?
ప్రస్తుతానికైతే చిన్న ఫౌండేషన్ అప్పుడు డిఏపి వేసుకోవాలా. డిఏపి వేసుకొని మంచిగా దానికి స్ప్రేలు చేయాలి. ఇక చిన్న మొత్తంలో స్ప్రే చేయాలా. చిన్నగా ఉంటుంది పంట, ఎక్కువ స్ప్రే కూడా తెలగది. ఆ తర్వాత ఎలా ఎలా డెవలప్ అవుతుంది, పూత వచ్చిన సమయంలో పొటాష్ అనేది వాడాల. అయితే కాయల సైజు పెరుగుతుంది, షైనింగ్ వస్తుంది. ఆ తర్వాత బరువు అనేది పెరుగుతుంది. బరువు పెరగడం వలన అక్కడ మన మార్కెట్లో మన కాయకు వెయిట్ వచ్చిన తర్వాత మనకు ఆ రేటు షైనింగ్ బట్టి రేటు ఉంటుంది. ఆ తర్వాత కాయకు బరువు ఉండడం వలన మనకు డబ్బులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు మంచిగా కాయ నాణ్యమైన మంచి దిగుబడులు రావడానికి మీరు?
మంచిగా దిగుబడి రావడానికి దానికి చాలా ఎక్కువ మొత్తంలో చూసుకుంటూ ఉండాలి. పురుగు పడ్డదా, మరి దోమ ఉన్నదా, దోమ వలన దీనికి తొడిమెల అనే రోగం వస్తుంది. ఈ తొడిమెల రోగం తర్వాత ఏమవుతుందంటే మార్కెట్లో ఎక్కువ మొత్తానికి పోదన్నట్టు, మార్కెటింగ్ ఉండదు. అలా చూసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయితే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న ఈ వంకాయ ఏం రకం వంకాయ?
ఇది శతాబ్ది రకం, ఇది పచ్చ వంకాయ శతాబ్ది, దీని పేరు శతాబ్ది.
అయితే దీన్ని ఎట్లా ఎంచుకున్నారు మీరు, ఈ రకం బాగుంటది అని దీని గురించిన సమాచారం ఎట్లా తెలుసుకున్నారు?
ఈ Adilabad మార్కెట్లో ఎక్కువ మోతాదులో నడిచే వంకాయ ఇదే. దీనికి ఉన్న రేటు వేరే వంకాయకు ఉండదు. ఒక 10 రూపాయలు ప్రతి వంకాయ కంటే ఒక 10 రూపాయలు ఎక్కువ రేటు ఉంటుంది దీనికి. అందుకు దీనికి సాగు చేస్తాం అన్నట్టు.
అంటే దీనికి సంబంధించి నీళ్ళ వసతి ఎట్లా, అంటే వర్షాధారం మీదనైనా లేకపోతే నీళ్ళ తడులు కూడా ఇస్తారా ప్రత్యేకంగా?
నీళ్ళ తగులు ఇయ్యాల పడుతుంది. ఒక 4 డేస్ 5 డేస్ వర్షం రాకపోతే నీళ్ళు ఇయ్యాల్సిందే. నీళ్ళు ఇవ్వకపోతే ఈ వంకాయ మెత్త సైజ్ అనేది రాదు, గట్టి పడుతుంది. గట్టి పడిన తర్వాత వంకాయకు ఎవరు అక్కడ మార్కెట్లో తీసుకోరు, వాల్యూ ఉండదు అన్నట్టు.
తీసుకో. అయితే సాధారణంగా కొందరు కూరగాయలు కానీ పండ్లు కానీ ఒత్తి చూస్తారు, కొద్దిగా మెత్తగా గట్టిగా చూస్తారు, గట్టిగా ఉన్న ఉంటే తీసుకుంటారు, మెత్తగా ఉంటే ఇది చేస్తారు కదా. మీరేమో వంకాయ మెత్తగా ఉంటేనే మంచిది అంటున్నారు కదా, ఎందుకు మరి అంటే అట్లా?
లేత వంకాయని తీసుకుంటారు, గట్టిది ఉన్నది ఎవరు తీసుకుంటారు?
అవును.
గట్టిగా ఉంటే కుదరది, లేతగా ఉంటుంది, మెత్తగా ఉన్నది వంకాయ చూసి తీసుకుంటారు. ఆ తర్వాత షైనింగ్ ఉంటే బాగుంటుంది. షైనింగ్ లేని వంకాయని కంటే డౌన్ పొజిషన్ ఉంటుంది, తీసుకుంటారు కానీ డౌన్ పొజిషన్ ఉంటుంది,
అంటే ఇప్పుడు మనం మంచి వంకాయ అని గుర్తుపట్టాలంటే రెండు లక్షణాలు గుర్తుంచుకోవాలి. చూస్తే మెత్తగా ఉండాలా, షైనింగ్ ఉండాలా, చిన్నగా ఉండాలి.
చిన్నగా ఉండాలి.
చిన్నగున్న సైజే మన Adilabad మార్కెట్లో పోతుంది, పెద్ద సైజు పోదు. పెద్ద సైజు అంటే నాగ్పూర్, చంద్రపూర్, గోందియా, మహారాష్ట్ర మార్కెట్లో పోతుంది.
పెద్ద సైజ్ అంతా పొరుగు రాష్ట్రాలకు, పెరుగు ప్రాంతాలకు. మన దగ్గర అయితే చిన్న వంకాయకి ఎక్కడ డిమాండ్ ఉన్నది. మీరు ఎక్కడెక్కడ మార్కెట్కు పంపిస్తారు మీ దగ్గర నుంచి ఈ వంకాయ?
ఈ వంకాయకు మేము Adilabad, ప్రస్తుతానికి Adilabad, ఆ తర్వాత X road, Utnoor X road, ఈ రెండు మార్కెట్లకు పోతాం మేము.
Utnoor X road.
ఆ తర్వాత భూమిగా
ఎట్లా ఎక్కడ ఎక్కువ అమ్ముడు పోతున్నాయి మీకు, Adilabad లోనా, ఉట్నూరు ఎక్స్ రోడ్ దగ్గర?
Adilabad లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఉట్నూరు ఎక్స్ రోడ్లో ఈ వంకాయ పోదు, ముళ్ళ వంకాయ నడుస్తుంది. ఆడ బ్లాక్గా ఉంటుంది, ముళ్ళ వంకాయ నడుస్తుంది.
అవును.
ఈ పచ్చ వంకాయ, ముద్ద వంకాయ అని Adilabad మార్కెట్కి నడుస్తుంది.
అయితే ఇప్పటి వరకు ఎన్ని కోతలు అయినాయి, ఇంకా ఎప్పటి వరకు కోతలు నడుస్తూ ఉంటాయి?
ఇది మనం కష్టపడ్డ మీద ఉంటుంది. ఎందుకంటే దీని కింద ఎరువు వేసి పైన మందు కొట్టడం ద్వారా 1 ఇయర్ కూడా నడుస్తుంది. ఇప్పుడు వేసిన వంక ఉగాది దాకా నడుపుకోవచ్చు మంచిగంటే. ఉగాది తర్వాత తీసేస్తాం, ఉగాది దాకా నడుస్తుంది.
అంటే ఉగాది వరకు మంచిగా దిగుబడి వస్తా అంటే ఎప్పుడు మొదటి ఖాతాకు మధ్యలో ఏమన్నా దిగుబడిలో తేడా ఉంటుందా, ఎక్కువ తక్కువలు అయితే?
ఎక్కువ తక్కువలు ఎట్లయితాయి అంటే కొన్ని శాతం మార్కెట్ పడిపోయిన తర్వాత కష్టపడకపోతే దాంట్లో దిగుబడి అనేది తగ్గుతుంది. దానికి ఏంటంటే ఎరువు వేసి పైన మందులు స్ప్రే చేస్తేనే వంకాయ ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఏం ఎరువులు వాడతారు ఎక్కువ, సేంద్రియమా రసాయనం ఎరువులా?
రసాయన ఎరువులు వాడతాం, సేంద్రియ ఎరువులు వాడము, రసాయన ఎరువులే వాడతాం. పైన ఇక స్ప్రేలు ఉంటాయి అన్నట్టు, దానికి దోమ కొరకు, పురుగు కొరకు, ఆ తర్వాత త్రిప్స్ కొరకు, అవి కొన్ని రకాల పూలలో వచ్చే పురుగులు ఉంటాయి. వంకాయ క్రాస్గా మారిపోతుంది, దాని కొరకు ఇలాంటి స్ప్రేలు చేస్తాం.
అయితే ఇప్పుడు వంకాయ నాణ్యతకు సంబంధించి మనం ఎట్లాంటి లక్షణాలను బట్టి గుర్తుంచుకోవచ్చు? అంటే మీకు తేడా తెలుస్తుంది కదా, ఎప్పుడు వంకాయ మంచిగా ఉన్నది, ఎప్పుడైతే ముడత రాగం మాడిపోవడం కానీ ఇట్లా ఏమన్నా అవుతూ ఉంటుంది కదా, తేడా వస్తుంది కదా, ఎట్లా గమనిస్తారు?
మన చెట్టుకు దోమ ఉన్న తర్వాత మన వంకాయ బాగుండదు, దానికి తొడిమేలు అనే రోగం వస్తుంది. పైన ఉన్న తొడిమేలుకు దోమ పూత రకంలోనే అటాక్ చేసిన తర్వాత అది పెద్దగా మారేటప్పుడుగా ఆ రకం మంచిగా ఉండదు అన్నట్టు, షైనింగ్ అనేది ఉండదు. అయితే మనం చేతితో కదిలించిన తర్వాత దోమ అనేది చెట్టుపై నుంచి లేచిందనుకో, దోమలు ఉన్నాయి, తెల్ల దోమ, పచ్చ దోమ, ఈ రెండు రకాల, ఒకటి త్రిప్స్ ఒకటి, ఈ మూడు దోమలు మన వంకాయకు ఉంటాయి. అలాంటి పొజిషన్లో మనకేందంటే ఈ వంకాయ కదా, వంకాయకు పూత రకంలోనే అవి అటాక్ చేస్తాయి. అటాక్ చేసిన తర్వాత తొడిమేలు అనేది చిన్నగా మారిపోతుంది. లేకుంటే ఇంకో ఒక ఇంచు పైన తొడిమేలు పెద్దగా ఉంటే మార్కెట్లో మంచి సైజు ఉండి దానికి రేట్ ఎక్కువ వస్తుంది.
అయితే ఇప్పుడు వంకాయ సాగు చేస్తున్నప్పుడు ఈ పంట ఏ దశలో రైతు కీలకంగా వ్యవహరించాల్సి ఉంటుంది, ఏ దశలో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది?
35 డేస్ తర్వాత అప్రమత్తంలో ఉండాలి. ఎందుకంటే పూత వచ్చిన తర్వాత పురుగు చాలా అటాక్ చేస్తుంది, దోమ వస్తుంది. మనం ప్రతి 15 రోజులకు ఎరువేసిన తర్వాత రసాయన ఎరువులు కదా, దోమలు, పచ్చదోమ, తెల్లదోమ ఇటువంటి చాలా అటాక్ చేస్తాయి. దాని కొరకు మనం ఎరువు వేసిన తర్వాత 2 డేస్లోనే స్ప్రే చేసుకోవాలి.
అయితే ఇప్పుడు వరుసగా 3 ఏండ్ల నుంచి వంకాయ మొత్తం వంకాయని అలికి వంకాయ సాగు చేస్తున్నారు కదా, దిగుబడులని చూస్తే ఎట్లా అనిపిస్తుంది? ఈ 3 ఏండ్లలో ఏమన్నా తక్కువ ఎక్కలు తేడా ఏమన్నా గమనించారా?
దిగుబడులు అంటే దిగుబడి బాగానే వస్తుంది. కష్టపడిన తర్వాత దిగుబడి వస్తుంది. టైం టు టైం చేసుకున్న తర్వాత దిగుబడి అనేది వస్తుంది. ఇక దీనికంటే రేటు మార్కెట్ రేటు బట్టి ఉంటుంది. ప్రస్తుత మార్కెట్ రేటు తక్కువ ఉంటే తక్కువ మన ఆర్థికత తక్కువ ఉంటుంది. రేట్లు పెరిగి ఉంటే మళ్ళా దిగుబడి ఎక్కువ వెళ్ళి మార్కెట్ రేటు ఎక్కువ ఉంటే డబ్బులు మంచిగానే ఉంటాయి.
అయితే ఇప్పుడు మీరు పడుతున్న కష్టంకు, మీరు పెడుతున్న పెట్టుబడికి, వస్తున్న దిగుబడి ఆదాయానికి పోల్చి చూసుకుంటే తృప్తిగా ఉన్నదా?
తృప్తిగా ఉన్నదండి. ప్రతి సంవత్సరం తృప్తిగానే ఉన్నది. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడటం తర్వాత కొందరు కష్టపడతారు, కొందరు కష్టపడరు. దాంట్లో కొందరి వర్షాల తోటి ప్లాట్లు పోతాయి. అలాంటి సమయంలో వంకాయలు తక్కువ వచ్చినప్పుడు మార్కెట్కు రేట్ అనేది పెరుగుతుంది. కొద్ది మొత్తంలో వెళ్ళినా కూడా మనకు మెయింటెనెన్స్ అవుతున్నది అన్నట్టు.
ఈ ఉగాది వరకు ఈ వంకాయ పంటను ఉంచుతామన్నారు. వంకాయ పంట తీసిన తర్వాత ఏం చేస్తారు? ఇందులో ఏమేస్తారు పంట?
దీని తర్వాత నీళ్ళు అయితే లేవు. ఉగాది అయిన తర్వాత కొన్ని ప్లాట్లలో ఒక 2 ఎకరంల జొన్న వేసుకుంటాము. దానికే నీళ్లు సరిపోతాయి. ఇది ఇట్లానే ఉంచి దున్నేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్గా జూన్లో వంకాయ వేసుకుంటాం అన్నట్టు.
చాలా సంతోషం హీరేందర్ గారు. మార్కెట్ మర్మాన్ని ఎరిగి మీరు వంకాయని సాగు చేస్తూ నాణ్యమైన మేలైన దిగుబడులను సాధిస్తూ మంచి లాభసాటిగా ఆదాయాన్ని పొందుతున్నారు. అందుకు సంబంధించిన మీ ఈ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో కూడా మీరు ఇంతే అద్భుతంగా దిగుబడులు సాధించి గణనీయమైన ఆదాయాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ మీ అనుభవాల్ని ఇలా మాతో పంచుకున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో వంకాయ సాగులో అనుభవాల గురించి ఇంద్రవెల్లి మండలం శంకర్గూడ గ్రామానికి చెందిన రైతు జాదవ్ హీరేందర్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేలెనిన్. ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.